Welcome to HYCO Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one forty three point five square yards north face house అండి. మనకు ఇక్కడ చాలా హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని one of the gated community colony అండి. ఈ కాలనీ కూడా చాలా బాగా డెవలప్ అయిందని చూడొచ్చు మీరు. చుట్టూ ఇల్లులు ఉన్నాయి, మంచి ఆక్యుపేషన్ ఉందండి. ఇంటి ముందున్న రోడ్ thirty feet రోడ్ ఉంటాయి. మనకు ఒక హౌసే కదండి, మొత్తం నాలుగైదు హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. నార్త్ నార్త్ వెస్ట్ కార్నర్ ఇలాగా చాలా హౌసెస్ అయితే ఈస్ట్ ఫేస్ హౌసెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. చూడొచ్చు మీరు. వన్ ఆఫ్ the house అయితే మీకు ఇప్పుడు డెమో చూపిస్తున్నా అండి. ఇల్లు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం స్టోన్ వర్క్తో చాలా ఫ్రంట్ డెలివేషన్ ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే ఇంటి సైజ్ చూసారనుకోండి, థర్టీ టూ సైజ్ అండి. ఫ్రంట్ వెల్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి థర్టీ టూ ఉంటుంది. మనకు డెప్త్ వచ్చేసి forty two point three dimensions ఉంటుంది. అలాగే ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. నార్త్ కార్నర్ అయితే చాలా బాగా అయితే ఈస్ట్ కార్నర్ అయితే బాగా పెరిగిందండి. చూడొచ్చు మీరు, ఈశాన్యం మూల అయితే పెరిగిందండి. చూడొచ్చు మీరు, ఈశాన్యం కూడా చాలా బాగా వచ్చింది. వాస్తు ప్రకారం కూడా అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయండి. చూడొచ్చు, వాస్తు ప్రకారం కంప్లీట్గా కన్స్ట్రక్షన్ చేశారు. మంచి పార్కింగ్ కూడా ఇచ్చారండి. బోరు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ఇంటికైతే మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా పే చేస్తున్నారండి. మనకి ఇది మనకు దమ్మాయిగూడ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. చూడొచ్చు, మొత్తం కూడా ఈ యొక్క పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. చూడొచ్చు మీరు, వాష్ ఏరియా దగ్గర వరకు అంతా కూడా గ్రానైట్తో ఫ్లోరింగ్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. మనకు ఫ్రంట్ ఇచ్చిన టైల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. ఈశాన్యం కూడా చాలా బాగా పెరిగిందండి. వాస్తు ప్రకారం కూడా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వచ్చింది. అలాగే ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడొచ్చు. ఈ కాలనీలో కాలనీ కూడా హైట్లో ఉంటుందండి. ఎలాంటి హైడ్రాకి సంబంధించినటువంటి ఎటువంటి భయం లేదు. అంతా కూడా క్లియర్ టైటిల్తో మనకి ప్రాపర్టీ అయితే ఉన్నదండి. చూడొచ్చు, హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది హాల్ అండి. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చున్నారండి, చూడొచ్చు మీరు. అలాగే ఈశాన్యంకి ఒక డోర్ కూడా ఇచ్చినారండి. ఈ హౌస్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేస్ అండి. సో మీరు చూడొచ్చు, ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు. అలాగే మనకు విండోస్ కూడా చూడొచ్చు. విండోస్ చుట్టూ కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారండి. అలాగే ఏదైతే పీవీసీ విండోస్ ఇస్తున్నారో అది నైంటీ సిరీస్గా ఇచ్చారండి. చాలా డెప్త్గా ఇచ్చారు, చాలా క్వాలిటీగా ఇచ్చారండి. ఇది కూడా మీకు చూడొచ్చు, టీవీ యూనిట్ పెట్టుకోవడానికి కూడా చాలా ఇచ్చారండి. షెల్ఫ్లు కూడా వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. ఇల్లు అయితే చాలా నీట్గా వస్తుందండి. పూజా రూమ్ కూడా వస్తుంది. చూడొచ్చు, పూజా రూమ్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. మనకి ఏవైతే విండోస్ ఇస్తున్నారో అవన్నీ కూడా డబ్ల్యూపీసీ విండోస్ ఇస్తున్నారు. అలాగే డోర్స్ ఏవైతే ఇస్తున్నారో ఇండియన్ టేక్ డోర్స్ ఇస్తున్నారండి, అవి కూడా క్వాలిటీగా. అలాగే మీరు చూడొచ్చు, కిచెన్ ఏరియాలో వచ్చేసి వెంటిలేషన్ చాలా బాగా ఇచ్చారండి. చూడొచ్చు, ఏవైతే గ్రానైట్ ఇచ్చున్నారో అది గ్యాలక్సీ గ్రానైట్ అండి. ఇవన్నీ మెరుస్తూ ఉంటాయి. చాలా క్వాలిటీ గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది కిచెన్లో కూడా. అలాగే మీకు ఈస్ట్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారండి కిచెన్ దగ్గర. మనకి ఇక్కడ కిచెన్ ఏరియా నుంచి వాష్ ఏరియాకి కొద్దిగా ఈ ఎంట్రన్స్ కోసం ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కూడా చూడొచ్చు మీరు, విండోస్ కానివ్వండి అవన్నీ కూడా చాలా బాగా ఇచ్చారు. డైనింగ్ ఏరియా దగ్గర ఒక విండో ఇచ్చారు, కిచెన్ దగ్గర ఒక విండో ఇచ్చారు. అవి అయితే ఉన్నాయో చాలా నీట్గా ఇచ్చారండి. క్వాలిటీ అయితే చూడొచ్చు మీరు. చుట్టూ కూడా గ్రానైట్తో చాలా బాగా ఫినిషింగ్ ఇచ్చారండి. అలాగే డైనింగ్ ఏరియాలో మీరు చూడొచ్చు, సెల్ఫ్లన్నీ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకు ఇది two B H K house వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. మాస్టర్ బెడ్రూమ్లో సైజు కూడా బాగా వచ్చిందండి. వెంటిలేషన్ చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో కూడా టూ సైడ్స్ కూడా మనకు విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్లో. సైజు కూడా బాగా వచ్చిందండి. మొత్తం కూడా వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. చాలా గ్లాసీగా చాలా నీట్గా ఉందండి. చూడొచ్చు, ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. చూడొచ్చు మీరు, బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. కాంబినేషన్ టైల్స్ కాంబినేషన్ కూడా చాలా చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చిందండి. మీకు ఇది మనకు దమ్మాయిగూడ మున్సిపాలిటీలో వస్తుందండి. చూడొచ్చు మీరు ఇల్లు అయితే. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు అండి, చాలా బాగా వచ్చింది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. ఇక్కడైతే ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. టైల్స్ కాంబినేషన్ అంతా కూడా చాలా నీట్గా వచ్చిందండి. మనకు ఇక్కడైతే అవైలబుల్ ఇంకా చాలా హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది ప్రమోషనల్ వీడియో అండి. డైరెక్ట్గా ఓనర్ నెంబర్ స్క్రీన్ పైన ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా ఓనర్తో నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు మిగిలిన హౌసెస్ గురించి కానివ్వండి, ఈ హౌసెస్ గురించి గురించి డీటెయిల్స్ కనుక్కోవచ్చు అండి. ఈ యొక్క హౌస్ ప్రైస్ వచ్చేసి ఎయిటీ సిక్స్ ల్యాక్స్గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేట్ చేసుకోవచ్చు. చూడొచ్చు మీకు ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనబడుతున్న ఓనర్ నెంబర్ డైరెక్ట్గా కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కోవచ్చు అండి. అలాగే ఈస్ట్లో కూడా హౌసెస్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. కాలనీ కూడా మొత్తం కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది. మనకు మంజీరా వాటర్ కనెక్షన్ కూడా ఉందండి కాలనీలో. అలాగే డ్రైనేజ్ అన్నీ కూడా ఉన్నాయి. కాలనీ కూడా బాగా ఎస్టాబ్లిష్ అయిన కాలనీలో ఉన్నదండి. మొత్తం కూడా thirty feet roads ఉంటాయి కాలనీలో కూడా. మీరు కాలనీ వ్యూ కూడా చూడొచ్చు.
ఈస్ట్ ఫేస్లో ఉన్న హౌస్ కూడా అవైలబిలిటీ ఉందండి. సో ఈ ప్రైజెస్ గురించి మరిన్ని వివరాల కోసం డైరెక్ట్గా ఓనర్ని కాంటాక్ట్ చేసి మీరు ఇన్ని వివరాలు తెలుసుకోవచ్చు అండి.